హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియో ఏంటంటే మా వాడు కొత్త బండి గ్లామర్ కొన్నాడు అనమాట. అయితే కొత్త ఓల్డ్ మోడల్లో కొత్త గ్లామర్ వచ్చిందనమాట. అయితే ముందు వచ్చిన గ్లామర్లు అన్నీ ఏది క్లిక్ అవ్వలేదు అనేసి మళ్ళీ హీరో వాడు మళ్ళీ ఓల్డ్ గ్లామర్ దింపడం జరిగింది. అయితే మా వాడు తీసుకోవడం జరిగింది. తెచ్చిన 10 రోజులకి నెంబర్ అనేది చేయడం జరిగింది అనమాట. అయితే ముందు తెచ్చిన వెంటనే చేద్దాం అనుకున్నాను వీడియో, అయితే నెంబర్ వచ్చిన తర్వాత చేద్దాం కదా అనేసి ఆగాను అనమాట. అయితే ఇది క్యాష్ అయితే 1,05,000 చెప్తున్నారు. అదే ఫైనాన్స్ అయితే 1.30 దాకా, 1.28 అయ్యింది. అయితే మా వాడు ఫైనాన్స్ చేయించాడు బయట. అయితే అలా ఏంటంటే ప్రజెంట్ బయట ఫైనాన్స్ చేయడానికి ఎక్కువ చూస్తున్నారు తప్ప బ్యాంక్ ఫైనాన్స్ చేయడానికి అయితే అంత బేగా ఇవ్వట్లేదు. ఏంటంటే డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టాలా, లేదంటే అవదండి అనేసి వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. నిజమేనా నాకైతే తెలియదు. అయితే పోన్లో మనోడు ఇంకా ఏదో ఫైనాన్స్ మనకి బండి కావాలి కానీ ఫైనాన్స్ ఏముంది అనేది తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ అయితే ఆడు కొత్త బండి వలన రూపాయల ఇంట్రెస్ట్ అనేది చెప్పాడు. మరి లాస్ట్కి ఎంత అయిందంటే జాగ్రత్తగా డౌన్ పేమెంట్ 40,000 కడితే 40,000కి మళ్ళీ 1,05,000 ఉండిపోయింది అనమాట ఫైనాన్స్.
కొన్నాడని చెప్తున్నాడు. ఒరే ఒరే, దీని కాస్ట్ ఎంత?
అలా ఉంది పరిస్థితి, పర్వాలేదు అనిపించింది. అయితే మా వాడే కొద్దిగా ఊపు మీద ఉన్నాడు, బండి తెచ్చాడు, బాగుంది బండి అయితే.
1,06,000. ఫైనాన్స్ ఎంత? ఫైనాన్స్ ఎంత?
మరి ఇంజిన్ పరంగా ఎలా ఉందో నాకైతే తెలియదు, అంటే కొత్తది కాబట్టి చూసుకునే పని లేదు.
1,30,000.
అయితే ఫస్ట్ వచ్చిన గ్లామర్లో ఇంజిన్లో కొద్దిగా చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉండి, అంటే రిపేర్ ఏం కాదు, అంటే సెల్ఫ్ రన్నింగ్లో ఆగిపోయేది అనమాట.
కొనుక్కున్నాడు గ్లామరు.
ఆగిపోతుంటే చాలా బాధ వేసేది. తర్వాత ఒకటి గంట గంటన్నర దాకా అయ్యేది కాదనమాట. మళ్ళీ అది ఎందుకు ఆగిపోయేదో తెలిసేది, ఎందుకు
ఇది ఫేమస్
అయ్యేదో తెలిసేది కాదు. 10 దెబ్బలు కొడతాను కానీ అయ్యేది కాదు. దాంతో బాగా చిరాకేసేది అనమాట ముందు గ్లామర్లో. ఈ గ్లామర్ వచ్చిన తర్వాత పర్వాలేదు అనిపించింది. ఒకటి ఏంటంటే సెన్సార్ మెయిన్ అదే తేడా అనుకుంటున్నాను, అదొకటి. తర్వాత షోరూమ్లో వెళ్ళిన అంటున్నాడు ట్యాబ్ పెట్టి టిక్ అని చేసేవాడు. తర్వాత బాగానే అనిపించేది, తర్వాత రాబోయి ఆగిపోయేది. Okay, see you tomorrow, bye friends.